ఈ వీడియోలో మనము రవితేజ అన్న బెస్ట్ మూవీస్ అనేటువంటి కొన్ని మూవీస్ గురించి చెప్పుకోబోతున్నాం. దానికంటే ముందుగా August 15కి మన రవితేజ అన్న మూవీ mr bachchan release కాబోతుంది. సో ప్లీజ్ వాచ్ చేయండి, అందరూ వాచ్ చేయాలని కోరుకుంటున్నాను. అలాగే సినిమా ఇండస్ట్రీని కాపాడాలి. మనందరికీ తెలుసు, సినిమా ఇండస్ట్రీలో కష్టపడి వచ్చిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే నెంబర్ 1 ప్లేస్ మనం ఇచ్చేది ఎవరికి? చిరంజీవి గారికి. చిరంజీవి గారి తర్వాత బాగా కష్టపడి సైడ్ క్యారెక్టర్ చేసుకుంటూ అన్ని అడ్డంకులను తొలగించుకుంటూ వచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది మన మాస్ మహారాజా రవితేజ. కంపల్సరీగా దీనిలో నో డౌట్ అనమాట. దాని తర్వాత ఎవరైనా వచ్చారంటే నాని గారు కష్టపడి వచ్చారని చెప్పొచ్చు. ఎందుకంటే ఇది నా ఒపీనియన్, మీకు వేరే ఒపీనియన్ ఉంటే దాన్ని నేనేం చేయలేను. బట్ నేను చెప్పినటువంటి ఈ movies the best movies of Ravi Teja career అనమాట. ఎంత అంటే ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి, అంత హిట్ కొట్టిన సూపర్ హిట్ మూవీస్ అనమాట. ప్లీజ్ వాచ్ చేయండి. మీరు కానీ ఫ్రీ టైంలో ఆల్రెడీ చూసినా సరే ఫ్రీగా ఉన్నప్పుడు ఒకసారి సినిమా చూడండి, కంపల్సరీగా ఎంటర్టైన్మెంట్ అవుతారు కంపల్సరీగా. సో మెయిన్ వచ్చేసి రవితేజ నటించినటువంటి మూవీస్లో బెస్ట్ మూవీస్, నా బెస్ట్ మూవీస్ ఏంటంటే vikramarkudu. ఎస్, vikramarkudu సినిమా నాకు ఎప్పటికీ ఫర్ ఎవర్ మూవీ అనమాట. నంబర్ 2 kick. kick మూవీ అసలు నవ్వులకే నవ్వులు అనమాట. అసలు kick మూవీకి ముందు ఒక లెక్క, kick మూవీ తర్వాత ఒక లెక్క అనమాట రవితేజ కెరీర్. సో kick మూవీ కూడా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అసలు బ్రహ్మానందం గారు అండ్ నా రవితేజ అన్న కాంబినేషన్ కలిస్తే అంతే అనమాట. తర్వాత వచ్చేసిన సినిమా వెంకీ. వెంకీ సినిమా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. సో మీరు కానీ నేను చెప్పే ఈ మూవీస్లో ఏ మూవీ మిస్ అయినట్లయితే కంపల్సరీగా చూడండి. idiot మూవీ పూరి జగన్నాథ్ గారు తీశారనమాట. ఆ టైంలో ఆ మాటలు కానీ ఆ క్రేజ్ కానీ ఏమాత్రం తగ్గదు. Raja the great, Raja the great కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే దాన్ని బ్లైండ్ క్యారెక్టర్ చేశారు. అసలు సాంగ్స్లో కూడా బ్లైండ్గా ఉండటం కానీ ఇట్లా కొన్ని బాగా పెట్టారనమాట. ఏ సినిమాలో కూడా సాంగ్స్లో కూడా బ్లైండ్గా చూపించలేదు, బట్ ఈ సినిమాలో అయితే సాంగ్స్లో కూడా బ్లైండ్గా చూపించారు. క్రాక్ మట్టికి సూపర్ మూవీ అనమాట. అసలు ఆ క్రాక్ మూవీ యాక్చువల్గా జరిగింది ఒక రియల్ స్టోరీ బేసిక్ చేసిన సినిమా, ఒంగోలులో జరిగినటువంటి స్టోరీ అనమాట ఇది. బట్ క్రాక్ మూవీ అనేది చాలా చాలా బాగుంటుంది. భద్రా మూవీ అయితే అసలు చెప్పాల్సిన పనే లేదనమాట. ఆ రోజుల్లో అన్న స్టార్టింగ్ చేసి కెరీర్ స్టార్ట్ చేసి కొత్తలో అసలు హిట్ మూవీ పడిందంటే అది భద్ర. భద్రాతో అన్న ఒక రేంజ్కి వచ్చేసాడు అనమాట. సో బోయపాటి గారి డైరెక్షన్ వచ్చిన సినిమా అనమాట భద్ర. చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. Please watch.